సత్యసాయి జిల్లా పెనుకొండ మండల నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాల్లో ఇరవై ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో విధులు నిర్వహించిన అధికారులు బిల్లులు చెల్లించలేదు అని ఫోటో వీడియోగ్రాఫర్లు కలెక్టరేట్ ముందు నిరసన తెలిపారు. కలెక్టర్ స్పందించి తమ నిధులు త్వరగా వచ్చేలా చేయాలి అని పెనుగొండ నియోజకవర్గంలో ఫోటో వీడియోగ్రాఫర్స్ యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. పుట్టపర్తి కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కారాల వేదికలో వారు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెనుగొండ నియోజకవర్గ ఎన్నికల్లో దాదాపు యాభై ఏడు రోజుల ఎన్నికల విధుల్లో పనిచేయడం జరిగిందన్నారు. ఇప్పటికీ రెండు నెలలు కావస్తున్న ప్రభుత్వ అధికారులు పట్టించుకోవడం లేదు అని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా స్పందించి తమ బిల్లులు వచ్చేలా చేయాలి అని, లేదంటే ఆత్మహత్య శరణ్యమని బాధిత ఫోటో వీడియోగ్రాఫర్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గోరంట్ల జనార్దన్, లక్ష్మీనారాయణ, భాస్కర్, కేశవ, తిరుపాల్, జిలాన్ బాషా, అనిల్ కుమార్, పురుషోత్తం రాజు తదితరులు పాల్గొన్నారు.
అంటే అది చేయాలని ఆయన ఇది చేస్తున్నారు.
నియోజకవర్గం రొద్దము, సోమందేపల్లి, గోరంట్ల, పెనుగొండ వీడియోగ్రాఫర్స్ మాట్లాడుతున్నాము. మేము గత రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్లో నియోజకవర్గం అంతా మొత్తం అన్ని టీంలు కలిపి మేము వీడియో కవర్ చేయడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా మూడు నెలలు అవుతుంది దగ్గర దగ్గర. ఇప్పటికి కూడా మా పరిస్థితులు ఎవరు అర్థం చేసుకోలేదు. మాకు ఇప్పటికి కూడా బిల్లులు కాలేదని అమౌంట్ ఇంకా ఇవ్వలేదు. మేము కూడా కెమెరాలను నమ్ముకొని జీవిస్తున్నాము. కానీ కలెక్టర్ గారు దయచేసి ఇప్పుడైనా మా పరిస్థితి ఆలోచించి దయచేసి మా మా పట్ల దయ ఉంచి మా బిల్లులు మాకు వచ్చేలా ఏర్పాటు చేయాలని కోరుతున్నాను.
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ పెనుగొండ నియోజకవర్గం ఎలక్షన్ డ్యూటీకి వీడియోగ్రాఫర్స్గా పనిచేసినాము. మాకు ఇంతవరకు మా డబ్బులు రెండు నెలలు ఎలక్షన్ అయ్యింది, అయినా కానీ మా డబ్బులు ఇంతవరకు తిప్పుకుంటున్నారు తప్పితే ఇంతవరకు మా డబ్బులు మాకు చేర్చే విధంగా ఎవరు మాకు సపోర్ట్ చేయడం లేదు పెనుగొండలో. అందుకనే కలెక్టర్ ఆఫీస్కి పుట్టపర్తికి కలెక్టర్ విన్నవించుకోవడానికి మేము ఈ ఎలక్షన్ సందర్భంగా మా పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. మా కెమెరాలు మామూలు ఈఎంఐలు అవి ఇవి కట్టేకి మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మీరు ఏ చొరవ చూపకపోతే మా మా వల్ల ఆత్మహత్యలు గురించి చూడాల్సి వస్తుంది. మీరు దయచేసి మా కోసము మా డబ్బులు వచ్చేటట్టు చేయాలని విన్నవించుకుంటున్నాము కలెక్టర్ ఆఫీస్ దగ్గర.